సూపర్ ఐడియా ఇచ్చు. నాకు అసలు ఈ ఐడియా రానే రాలేదు. ఏది ఒకసారి హ్యాండ్ ఇచ్చుకో. అదే
అరే రాజా, ఎలా రా.
వస్తున్నా బాబాయ్. పని చేస్తే ఇలా చేయాలి.
అలాగే సార్.
చెయ్యి ఏం బాబాయ్?
రాయ్, నువ్వు ఇక్కడుంది వాళ్ళతో పని చేయించడానికి కానీ నువ్వు చేయడానికి కాదు.
మరి అదే మనం బట్టలు అనకుండా పక్కన కూర్చున్నాం అనుకో, వాళ్ళు కూడా కబుర్లు చెప్పుకుంటూ నిదానంగా పనిచేస్తారు. అలా కాకుండా మనం వాళ్ళతో కలిసి పనిచేసాం అనుకో, వాళ్ళు వాళ్ళ నుంచి పనిచేస్తారు. ఏదో చిన్న టెక్నిక్ బాబాయ్, నీకు తెలియలే.
బాగా డెవలప్ అయ్యావు.
<laughs> ఇంకా వదలే బాబాయ్, నువ్వు వెళ్ళి పని చూసుకో, నేను ఇవన్నీ చూసుకుంటా. కానీ వెళ్ళు వెళ్ళు.
ఏంటి రాజా, ఏమైంది?
ఏం లేదు ఇందు,
ఈ బొబ్బలేంటి రాజా?
అది అలవాట్లేని పని కదా, 4 రోజులు తగ్గిపోతుందిలే.
ఇలా ఉంటే ఎలా తింటావు? ఉండు, నేను తినిపిస్తాను. తిను రాజా, తిను రాజా. తిను రాజా, తిను. చెయ్యిటివు, ఆయింట్మెంట్ రాస్తాను. నొప్పిగా ఉందా? తగ్గిపోతుంది రాజా, తగ్గిపోతుందిలే.
సరిపోద్దా?
Thanks, ఉంటాను బాబాయ్.
Happy birthday to you, happy birthday to you, happy birthday to you, happy birthday dear Indu.
నన్ను ఆశీర్వదించండి తాతయ్య.
God bless you. Indu, here is a small gift for you.
Wow, diamond necklace. Thank you తాతయ్య.
Janaki, అమ్మాయికి.
చాలా బాగుంది.
అమ్మా Indu, my small gift.
Wow, super మావయ్య, thank you.
Indu, this is my gift.
Thank you చిన్న మావయ్య. తాతయ్య చూడండి, వావ్ ఫెంటాస్టిక్. అమ్మమ్మ చూడు.
Indu, this is my special gift for you.
Oh wow, it's super, thank you. అమ్మమ్మ చూడు.
ఏమండి చూసారా, చాలా బాగుంది కదమ్మా.
అవునమ్మా,
చాలా బాగుంది.
ఇందు, హ్యాపీ పుట్టినరోజు ఇందు. నీకోసం ఏం తెచ్చాను చూడు.
నీకు అసలు బుద్ధుందిరా? ఇక్కడ జరుగుతున్న ఫంక్షన్ ఏమిటి, నువ్వు తెచ్చిన గిఫ్ట్ ఏమిటి? ప్లాట్ఫామ్ మీద కొనుక్కొచ్చింది ఇవ్వటానికి సిగ్గులేదురా?
ప్లాట్ఫామ్ అంటే తాతయ్య, షాప్ లో 500 పెట్టుకున్నాను.
ఛీ, నోరు మీరా. ఇందు వేసుకున్న డ్రెస్ 10,000 రూపాయలు, ఆ మెళ్ళో నెక్లెస్ 1,00,000 రూపాయలు, ఆ చేతికున్న గాజులు 50,000 రూపాయలు, ఆఖరికి ఆమె వేసుకున్న చెప్పుల ఖరీదు 2,000 రూపాయలు. అలాంటిది ముష్టి 500 రూపాయలు పెట్టి ఈ డ్రెస్ తెస్తావురా? ఛీ! చిల్లర వాళ్లతో తిరిగే వాళ్ళకి చిల్లర బుద్ధులు తప్ప మంచి బుద్ధులు ఎలా వస్తాయి? ఛీ! ఇలాంటి ఫంక్షన్లో ఉండే అర్హత కూడా నీకు లేదు. ఇంకా ఎందుకురా సిగ్గు లేకుండా నిలబడ్డావు? పోతలకి.
ఒక్క నిమిషం. రాజా, కేక్ తిను. తాతయ్య, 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 స్మైల్ తాతయ్య, స్మైల్. నవ్వాలి. అయ్యో, తాతయ్య నవ్వేశారు. గిఫ్ట్ విలువ దాని ఖరీదుని బట్టి ఉండదు, ఇచ్చే మనిషిని బట్టి, వాళ్ళ ప్రేమని బట్టి ఉంటుంది.
బంగారం, నేనంటే ఎంత ప్రేమో.
నాన్నగారు ఒక్క నిమిషం, లోపలికి వెళ్ళి ఫైల్స్ తీసుకొచ్చేస్తాను.
త్వరగా రారా, బ్యాంక్ టైం అవుతుంది.
వచ్చేస్తాను. ఏంటి నాన్నగారు చూస్తున్నారు?
వాడు
వాడు మన రాజే. వాడు చాలా మారిపోయాడు. వాడు వచ్చాక ఇక్కడ వర్క్ కూడా చాలా స్పీడ్గా జరుగుతుంది. వారం రోజుల్లో చేయాల్సిన పని 4 రోజుల్లో చేస్తున్నాడు. అసలు వీడిని ఇంతకాలం ఎందుకు యూజ్ చేసుకోలేదని ఇప్పుడు ఫీల్ అవుతున్నా నాన్నగారు.
రాజా,
ఏంటిందు?
ఇదిగో బొట్టు పెట్టుకో.
అలాగే.
సరే సరే, నేను పెడతానుండు. రాజా, రేపు మనం కోరికల శంఖం గుడికి వెళ్దాం. అక్కడ నీకు ముఖ్యమైన విషయం చెప్పాలి.
అలాగే ఇందు. ఇందు చెప్పు, ఏదో చెప్తా అన్నావుగా.
చెప్తా రా. రాజా, నా మనసులో ఉన్న కోరిక ఈ శంఖంలో చెప్పాననుకో, తిరిగి అది మనకు వినిపిస్తుంది కదా.
జరిగేదైతే తప్పకుండా వినిపిస్తుంది ఇందు.
అందుకే ఈ కోరికల శంఖంలో నా మనసులోని కోరిక చెప్పి అది నీకు వినిపించాలని తీసుకొచ్చాను రాజా.
ఆ అమ్మాయి నిండు నూరేళ్లు చల్లగా ఉండాలని పొద్దున్నుంచి తొలిందే తోలటం.
చదువులోనూ లవ్లోనూ ఆఖరికి జీవితంలోనూ ఫెయిల్ అయిన నేను ఫెయిల్ అవ్వకుండా ఎలా ఉండగలను చెప్పు. ఈరోజు రెండు జీవితాలకు న్యాయం చేశాననే తృప్తి, ఆనందం నాకు కలిగింది.
I love
అడిక్కిటికా రమేష్, నువ్వు ఓడిపోయావురో. అడిక్కిటికా.
పిచ్చోళ్ళ ఉన్నాడే.
ఇందు చెప్పావా?
చెప్పాను, విను.
అబ్బో అబ్బో అబ్బో, ఎంత సిగ్గు.
I love Ramesh. నేను రమేష్ని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. I love Ramesh. నేను రమేష్ని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. రాజా, వినిపించిందా?
వినిపించింది.
రాజా, వెళ్దామా? రాజా, నిజానికి నేను రమేష్ని తీసుకొచ్చి నా మనసులో మాట ఈ శంఖం ద్వారా వినిపించాలనుకున్నాను. కానీ నీకే ఎందుకు వినిపించానో తెలుసా? రమేష్ మీద నాకు ప్రేమ కలగడానికి కారణం నువ్వే కాబట్టి.
నేనా?
అవును రాజా, నిజానికి నాకు అసలు లవ్ మీద నమ్మకమే లేదు. అదంతా టైం పాస్ అని, టైం వేస్ట్ అని అనుకునేదాన్ని. అటువంటిది నాలో ప్రేమ కలగడానికి కారణం నీ పవిత్రమైన ప్రేమే. నువ్వొక అమ్మాయిని ప్రేమించా, ఆ అమ్మాయి నిన్ను ప్రేమించింది. కానీ ఆ అమ్మాయి నీకు ద్రోహం చేసి మరొకరిని ప్రేమించినా తను ఎక్కడున్నా సుఖంగా ఉండాలని తనకి నచ్చిన వాడికిచ్చి పెళ్లి చేసి గొప్ప త్యాగమూర్తివయ్యావు. నీ త్యాగమే రాజా నాకు ప్రేమ మీద గౌరవాన్ని, నమ్మకాన్ని కలిగించి రమేష్ మీద ప్రేమ కలిగేలా చేసింది. అందుకే రమేష్తో నా ప్రేమ విషయం చెప్పే ముందు నాలో ప్రేమ కలగడానికి కారణమైన నీతోనే నా మనసులో మాట చెప్పాలనుకున్నాను. నేను చేసింది కరెక్టే కదా?
కరెక్ట్ అయిందో.
Thank you Raja, thank you.
నువ్వు తీసుకున్న గోతిలో నువ్వే పడేలా చేసింది కదరా నీ ప్రేమ నాటకం. నీ జాతకమే అంత.
Very good, keep it up. Gift విలువ దాని ఖరీదుని బట్టి ఉండదు, ఇచ్చే మనిషిని బట్టి, వాళ్ళ ప్రేమని బట్టి ఉంటుంది.
ఈ రోజు నా జీవితంలో మర్చిపోలేని రోజు. నా ప్రేమ సక్సెస్ అవుతుందని కోరికల శంఖం దీవించింది. నాలో ప్రేమ అనే భావాన్ని కలిగించిన రాజాకి చాలా thanks. రాజాకి జీవితాంతం రుణపడి ఉంటాను.
అమ్మా ఇందు,
ఏంటి తాతయ్య?
ఒకసారి ఇలా రామ్మా. భగవంతుడు జీవితంలో నాకు అన్నీ ఇచ్చాడమ్మా, కానీ ఒకే ఒక్క విషయంలో లోటు చేశాడు.
ఏంటి తాతయ్య?
అవునమ్మా, మన కుటుంబంలో అందరూ బాగా చదువుకుని సెటిల్ అయ్యారు. కానీ రాజా మాత్రం చదువు సంధ్య లేకుండా ఎందుకు పనికి రాకుండా పోయాడు. వాణ్ణి బాగు చేయాలని ఎంతో ప్రయత్నం చేశాను, కానీ మార్చలేకపోయాను. జీవితంలో వాడు బాగుపడతాడన్న నమ్మకం కూడా పోయిందమ్మా. కానీ నువ్వు వచ్చాక వాడిలో చాలా మార్పు వచ్చిందమ్మా. బాధ్యత తెలిసింది, ఉద్యోగంలో చేరాడు.
ఇందులో నేను చేసింది ఏముంది తాతయ్య? కన్విన్సింగ్ గా చెప్పాను, విన్నాడు, అంతే.
<laughs> అదేనమ్మా నీ గొప్పతనం. బండరాయి అందరికీ బండరాయిలా కనిపిస్తుంది, కాని శిల్పి అందులో ఓ అందమైన శిల్పాన్ని చూస్తాడు. దాన్ని శిల్పంగా మలిచి ప్రపంచానికి చూపిస్తాడు. ఇప్పుడు నువ్వు చేసింది కూడా అదేనమ్మా. నీ వల్ల వాడు ఏదో ఒక రోజు అందరూ గర్వపడే స్థాయికి ఎదుగుతాడన్న నమ్మకం నాకుందమ్మా.
అతని మంచి మనసే అతన్ని గొప్ప స్థాయికి తీసుకెళ్తుంది తాతయ్య.
వాడి మనసు తెలుసుకున్న నువ్వే వాడికి తోడుగా ఉంటే నాకింకే దిగులు ఉండదమ్మా. సొంత మనవరాలు అనే చనువుతో నేను ఒక విషయం అడగాలనుకుంటున్నాను.
ఏంటి తాతయ్య?
రాజా నువ్వు పెళ్లి చేసుకుంటావమ్మా?
నేనా?
అవునమ్మా, నువ్వు వాడికి తోడుగా ఉంటే రేపు నేను పోయాక వాణ్ణి చూసుకోవటానికి నువ్వు ఉన్నావన్న ధైర్యాన్ని నాకు ఇచ్చింది అనుభవం. దయచేసి కాదని మాత్రం చెప్పకమ్మా. ఈ ముసలి గుండె తట్టుకోలేదు.
తాతయ్య, పెద్దవారు మీరేం చేసినా మంచి కోసమే చేస్తారు. మీ ఇష్టమే నా ఇష్టం.
సంతోషం అమ్మా, చాలా సంతోషం. ఇప్పుడే వెళ్ళి మీ అమ్మా నాన్నలతో మాట్లాడతాను.
నా పుట్టినిల్లే నా కూతురికి మెట్టినిల్లు అవుతుందంటే అంతకన్నా మాకింకేం కావాలి? ఏమండి?
అవునవును,
పెళ్లి పనులన్నీ చకచకా మొదలు పెట్టండి. అసలే మగ పెళ్లి వాళ్ళం, కొంచెమైనా తేడా వచ్చిందో
తేడా ఎందుకు రానిస్తారు అత్తయ్య గారు, కూడా నేనుంటా కదా.
అదే కదా నా భయం.
I love Ramesh. I love Ramesh.
మనసులు కలిపే ఆ దైవం ఆ మనసుకు ఇవ్వడు సంతోషం. ఎవరికి ఎవరో ఈ నిమిషం తను ముడి పెడితే అది కళ్యాణం. బ్రతుకంతా చీకటంటూ తెలిసి కూడా ఎందుకీ పయనం, ఏనాడు మానది గాయం.
కంగ్రాట్స్ రాజా, నువ్వే గెలిచావు. తాతయ్య నీకు ఇందుకి మ్యారేజ్ ఫిక్స్ చేశారు.
ఈ విషయం ఇందుకు తెలుసా?
తెలుసు.
ఇందు.